In gate, out gate, overall system minus లోపల మానిటరింగ్ వర్క్ అవుతుంది. అది అక్కడే ఓపెనింగ్.
నిన్న ఒకటి అప్పుడే ఒకటి ట్రేస్ అయింది. నిన్న సీసీ కెమెరాలు పెట్టిన వెంటనే ల్యాప్టాప్ పోయింది సార్, ఈడే పోయింది అని అన్నారు. ఆ బస్సులో నుంచి ఎవడు కూడా కిందికి దిగలే. సీసీ కెమెరా చూస్తే నిన్ననే ఆ, వాడు ఈడొచ్చి కంప్లైంట్ ఇవ్వడానికి ఇవ్వడానికి వచ్చారు. మాకు ఒక కేసు దీనివల్ల సేవ్ అయింది.
లేకపోతే మళ్ళీ మీరు కేసు తీసుకోవాలి, మళ్ళీ దాన్ని ఎంక్వైరీ చేయాలి.
ఎంక్వైరీ చేయాలా, బడ్డెన్ అదంతా.
బాగున్నాయి సార్, క్లారిటీ ఉన్నాయి, బాగున్నాయి.
ఆ, మంచి విషయం. రెండు ఇంకోటి రెండు కూడా దీనికి కనెక్షన్ కాలేదా, దీనికి ఫిక్స్ చేయించేసాం.
మీకు నువ్వు ఫ్రీ టైంలో ఏమైనా చెక్ చేసుకోవచ్చు.
అది దిగేది పెట్టేది మనకి అన్ని బస్సులు కనపడతాయి ఇక్కడ. ఎక్కడ మనకి ఇక్కడ ఆ ఈ సీసీ కెమెరాలు పెట్టినప్పటి నుంచి ఈ ప్లేస్ లేక ఈడమే.
ఏం జరగాలని ఈ ప్లేస్లో. ఈరోజు మన గుత్తి మండలంలోని గుత్తి బస్టాండ్లో సీసీ కెమెరాల ప్రారంభోత్సవానికి వచ్చేసిన నా ఫ్రెండ్స్, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా సిఐ సార్ గారు, ఎస్ఐ సార్ గారి దృష్టికి నేనే తీసుకుపోయిన మన గుత్తి బస్టాండ్ గురించి. సార్, గుత్తి బస్టాండ్లో ఎప్పుడు చూసినా అమ్మాయి ఇప్పుడు వాళ్ళు ఎక్కడైనా ప్రయాణం చేయాలని పోవాలంటేనే గుత్తి బస్టాండ్ రావాలంటే భయపడుతున్నారు. ఎందుకంటే రోజు యాదో ఒకటి దొంగతనాలు జరుగుతున్నాయి బస్టాండ్లో. ఎట్లా చేద్దాం సార్ అని అడిగితే sir, S I sir, C I sir ఇద్దరు ఉండి సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తే మనం నివారించిన వారైతాము దొంగతనాలు అని చెప్పి సార్ నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అదే విషయాన్ని మా జయరామన్న ఎమ్మెల్యే దృష్టికి నేను తీసుకుపోవడం కూడా జరిగింది. అదేవిధంగా మా తమ్ముడు ఈశ్వరుణ్ణి అన్న సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తే బాగుంటుందంటే మీ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయండి అని చెప్పి ఈశ్వర్ కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఎస్ఐ సార్ గారికి, సిఐ సార్ గారికి నేను ఈ విషయం తెలియజేసి మీరు కెమెరాలు ఏర్పాటు చేయండి సార్, నేను చూసుకుంటానని చెప్పడం జరిగింది. ఈ రోజు ఈ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ కెమెరాలు ఏర్పాటు చేసిన తర్వాత ఇక్కడ దొంగతనాలు అయితేనేముంది, ఏమి ఏమి జరిగినా కూడా ఎప్పటికప్పుడే సార్ల దృష్టిలో ఉంటుంది, సార్లు మ్యాపింగ్ చేస్తారు. కాబట్టి అలాంటి వ్యక్తులు తప్పించుకునే ఛాన్స్ ఏమి ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని నా దృష్టికి తీసుకొచ్చినందుకు పోలీసు వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.